ఇలా పోలీసు వాళ్ళు ఏంటన్నారు ఏమంటున్నారు సోనూ సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ గారికి అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తారు పక్క నష్టమే ఈ పంత మరదంతరాలు వ్యాపారానికి నష్టం వచ్చింది అని పోలీసులు భావిస్తున్నారు కానీ కాని మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దంద చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి పోలీసులు ఎందుకు వడ్చుకుంటలేరు రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి రివాల్వర్ గురించి మాట్లాడు కాల్పులు జరిపి దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోర్టు రూపాయల నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపినట అంటే నిందుకు సమర్థిస్తున్నారు మీద మీ బతుక ఎందుకే ప్రభుత్వం మీదకి వచ్చి బొట్టు పెట్టి పూజ చేసిన కేసీఆర్ కట్టేసి రేవేందర్ చేస్తున్నాడు కేసీఆర్ గిరే గోవాను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు గోవధనం నిషేధాడు అమలు చేయడానికి గోళం వదిస్తే కూడా భజన కార్యకర్తలు దాడి చేస్తాడు కేసులు వేసుకోలే పోయి పాపం పాపం పండింది ఫామ్ హౌస్ లో పడ్డాడు ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ అదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే హిందువుల మనోబాధి దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే గోరక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గోరక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడతాయని విషయాన్ని గుర్తుంచుకోండి